ప్రపంచంలో కేవలం ఐదు దేశాలకు మాత్రమే సాధ్యమైన ఒక అసాధ్యమైన విద్యను భారత్ సాధించింది. అమెరికా, రష్యా, ఫ్రాన్స్ వంటి అగ్రరాజ్యాల గుత్తాధిపత్యానికి చెక్ పెడుతూ భారత గగనతలంలో స్వదేశీ గర్జన వినిపిస్తుంది. డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ స్వయంగా సాక్షిగా నిలిచిన ఆ అదృశ్యం భారత రక్షణ రంగ చరిత్రలోనే మార్చేయబోతుంది. దశాబ్దాల నిరీక్షణకు తెరదించుతూ కావేరీ ఇంజన్ తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. అసలు ఈ ఫుల్ ఆఫ్టర్ బర్నర్ టెస్ట్ వెనుక ఉన్న రహస్యం ఏంటి? బ్రహ్మోస్ టెక్నాలజీ కావేరీ ఇంజన్ను ఎలా మార్చేసింది? ఈ ఒక్క ఇంజన్ చైనా, పాకిస్తాన్ల గుండెల్లో వణుకు ఎందుకు పుట్టిస్తుంది? Let's get into the details. చాలా కాలంగా విమర్శకులు ఒక మాట అనేవారు, భారత్ సొంతంగా ఫైటర్ జెట్ ఇంజన్లను ఎప్పటికీ తయారు చేయలేదు అని. కానీ బెంగళూరులోని జిటేర్లో జరిగిన ఆ పరీక్ష ఆ విమర్శకుల నోళ్లు మూయించింది. ఇప్పటి వరకు కావేరీ ఇంజన్ కేవలం డెబ్బై మూడు కిలో న్యూటన్ల థ్రస్టును మాత్రమే ఇచ్చేది. కానీ లేటెస్ట్ టెస్ట్లో ఇది ఏకంగా ఎనభై ఒకటి నుంచి ఎనభై మూడు కిలో న్యూటన్ల పవర్ను జనరేట్ చేస్తుంది. ఇది ఎంత పవర్ అంటే ప్రస్తుతం మన తేజస్ మార్క్ వన్ యుద్ధ విమానంలో వాడుతున్న అమెరికాకు చెందిన GE F four zero four ఇంజన్తో ఇది సమానంగా ఉంటుంది. అంటే మన సొంత ఇంజన్తోనే మనం ఇక సూపర్ సోనిక్ వేగంతో దూసుకెళ్లవచ్చు. అయితే ఇక్కడో ట్విస్ట్ ఉంది. కావేరీ ఇంజన్ ఇంత పవర్ఫుల్ ఎలా అయ్యింది? ఇక్కడే ఎంటర్ అయింది BrahMos Aerospace super sonic cruise మిసైల్లో ప్రపంచానికే పాఠాలు చెప్పే బ్రహ్మోస్ టీమ్. కావేరీ ఇంజన్ యొక్క ఆఫ్టర్ బర్నర్ మాడ్యూళ్లను రీడిజైన్ చేసింది. అసలు ఆఫ్టర్ బర్నర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇంజన్ వెనుక నుండి వచ్చే ఎగ్జిట్ గ్యాస్లోనికి నేరుగా ఇంధనాన్ని స్ప్రే చేయడం. దీనివల్ల ఇంజన్ పవర్ ఒక్కసారిగా అరవై శాతం పైగా పెరుగుతుంది. ఈ టెక్నాలజీని మనం మాస్టర్ చేశామంటే మనం ఏవియేషన్ రంగంలో హోలీ గ్రాయల్ను సాధించినట్టే. కావేరీ ఇంజన్ కేవలం ఫైటర్ జెట్స్కే పరిమితం కాదు, దీనికి మరో రూపం ఉంది, అదే డ్రై కావేరీ. ఈ వర్షన్ ప్రస్తుతం నలభై తొమ్మిది నుండి యాభై ఒక్క కిలో న్యూటన్ల స్థిరమైన శక్తిని ఇస్తుంది. దీనిని ఎక్కడ వాడుతున్నారో తెలుసా? భారత్ అత్యంత రహస్యంగా తయారు చేస్తున్న డిఆర్డిఓ ఘాతక్ స్టెల్త్ అన్మాన్డ్ యుద్ధ విమానం కోసం శత్రువుల రాడార్లకు చిక్కకుండా బాంబుల వర్షం కురిపించే ఈ డ్రోన్లకు మన కావేరీ ఇంజన్ గుండెకాయలా మారబోతుంది. భారత్ ఎందుకు ఇంత పట్టుదలగా ఉంది? ఎందుకంటే జెట్ ఇంజన్ టెక్నాలజీ అనేది ఎవరు ఎవరికి ఇవ్వని విద్య. రేపు యుద్ధం వస్తే అమెరికా ఇంజన్లు ఇవ్వకపోయినా, రష్యా విడిభాగాలు ఆపేసినా మన విమానాలు నేలకే పరిమితం కావాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చిన పిలుపు ఒక్కటే, Atmanirbhar భారత్. మనం కేవలం ఐదో తరం మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ఆరో తరం సిక్స్త్ జనరేషన్ ఇంజన్ వైపు అడుగులు వేయాలి. ఒకప్పుడు విఫలమైందని కొందరు తీసిపారేసిన కావేరీ ఇంజన్ నేడు ఫీనిక్స్ పక్షిలా దూసుకుపోతుంది.
brahmos వేగం, జిటైర్ నైపుణ్యం కలిస్తే ఆకాశమే హద్దుగా మారబోతుంది. భారతదేశం త్వరలోనే జెట్ ఇంజిన్ తయారీలో గ్లోబల్ లీడర్ అవుతుందని మీరు నమ్ముతున్నారా? Kaveri Engine మన తేజస్ విమానాల్లో ఎప్పుడు వస్తుందని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మరిన్ని రక్షణ రంగ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.